KTV news కి స్వాగతం. ఉపాధి హామీ పనుల్లో అవకతవకలు జరిగాయని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ ఉపాధి పనుల్ని తనిఖీ చేసేందుకు శుక్రవారం కడప జిల్లా వేంపల్లి సందర్శించారు. రాజీవ్ నగర్ కాలనీ సమీపంలో జరిగిన ఉపాధి పనుల్ని ఆయన తనిఖీ చేశారు. అనంతరం ఉపాధి కూలీలతో ఆయన ఆప్యాయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే గండి క్షేత్రం ఆలయ పునర్నిర్మాణ పనులను కూడా ఆయన పరిశీలించారు. పెండింగ్లో ఉన్న చిన్న చిన్న పనుల్ని త్వరగా పూర్తి చేయాలని సంబంధిత కాంట్రాక్టర్కు ఆయన ఆదేశాలు జారీ చేశారు. అనంతరం అక్కడి నుండి చక్రాయపేట మండలంలో కూడా ఉపాధి పనుల్ని పరిశీలించేందుకు ఆయన బయలుదేరి వెళ్లారు.
అప్పుడు తట్టలు, పారలు, గడార్లు కూడా ఇచ్చినారు సార్. మాకు ఈసారి ఏం రాలేదు. మళ్ళీ అసలు
నేను పెట్టుతున్నా కుటుంబం నన్ను.
ఇప్పుడు ఏం రాలేదు.
కడుతున్నారు.
వాళ్ళకేం ఇవ్వాల్సింది గొడవలు కదా.
మరి వాళ్ళని ఆపేది ఎట్లా?
ఆపేది దేవుడే ఆపాలి.
దేవుడు కాదు, మీరే దేవుళ్ళు.
ఏడింటారు సార్, మాట వినరు. కొట్టనొత్తలే.
క్వార్టర్ 2000 తెచ్చి ఆపుతారు. క్వార్టర్ 2000.
ఏం చేస్తున్నారు మనోళ్ళు? చదివిస్తున్నావు మరి? ఏం చదువుతున్నారు? ఎక్కడ? చిత్తూరులోనా? ఓకే.
చదువు అయిపోయింది సార్.
ఏమి ఇంటికాడ ఉండి ఏం చేస్తున్నాడు?
అంటే సెలవులు ఇచ్చినారు సార్.
ఒక యాంపల్కి 5 ఉన్నాయి సార్.
రేట్లు తగ్గినాయి కదా అని ఇంకా తాగుతున్నారా? టూర్ పోయారా? ఏ టూర్? ఎలాంటి? ఎట్లా ఇక్కడ నుంచి బస్సు తీసుకుపోతారా? ఎప్పుడు వస్తారు మరి? ఎంత అవుతుంది టూర్కి? 2500. బస్సులో తీసుకెళ్ళి బస్సులో తీసుకొస్తారా? స్కూల్లో అప్పుడు సెలవులు కదా, మామూలుగా స్కూల్లో భోజనం కూడా పెడుతున్నారు కదా, బాగుంటుందా? తింటున్నారా ఇక్కడ? మీకు పొలం ఉందా ఏమన్నా?
మాకు ఎవరికి లేవు సార్ పొలాలు. ఇటు ఉండే కూలి చేసుకునే వాళ్ళమే అంతా, కూలి పని చేసుకునే వాళ్ళమే.
పొద్దున్న ఈ పని చేసిన తర్వాత మళ్ళీ ఇంకో పని పోతారా? ఇదే పని ఇంకా?
ఏం పనులు ఉన్నాయి సార్, వర్షాలు లేక ఏం పనులు లేవు.
పనులు లేవు. ఎవరు మీ ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు?
చేశారు చేశారు.
తెలుసా? కనపడుతుంటాడా ఎప్పుడన్నా?
బాగా వస్తాడు సార్, మంచివాడు సార్. బాగా ప్రతిరోజు హాజరుకొస్తాడు.
రోజు వస్తాడా? అప్పుడప్పుడు కనపడుతుంటాడా?
డైలీ వచ్చాడు సార్.
అంతేనా? లేదా ఇక్కడ ఉండే ఇప్పుడు రాజకీయ నాయకులు ఎక్కడ అప్పుడప్పుడు వచ్చేసి?
ఏం లేదు సార్ అట్లా.
మాకన్నా ముందే వస్తాడు సార్, మమ్మల్ని అడుగుతాడు.